నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే, దేవుని మీద ఆనుకోగలిగితే, దేవుడు ఏది నువ్వు అసాధ్యం అనుకుంటావో దానిని నీ జీవితంలో సాధ్యపరిచే దేవుడు నీ పక్షాన ఉంటాడు. పిఠాపురంలో ఒక జమీందారు గారు ఉన్నాడట. ఆ జమీందారు గారు గవిని కోటకి ముందు ఇలా పెద్ద గవిని ఉంటుంది కదా, గేట్ ఉంటుంది కదా, అటువైపు ఒకడు ఇటువైపు ఒకడు, కొంచెం దూరంలో అడుక్కు తినే వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళిద్దరు ఎంత తెలివైనటువంటి వాళ్ళంటే, ఒకడేమో దేవుణ్ణి నమ్మినవాడు, ఒకడేమో రాజుని నమ్మినవాడు. రాజుగారిని నమ్మినటువంటి వాడు రాసుకున్నాడు, నేను జమీందారు గారి దయ వలన ఇక్కడ నేను ఒక ముద్ద భోజనం చేసి బ్రతకగలుగుతున్నాను అని రాశాడు. మేధావాడు, మనుషుల్ని సంతోషపరిచేటువంటి వాడు. అవతల నా బోటోడు నీ బోటి మూర్ఖుడు అనుకుందాం లోకం దృష్టిలో, నేను దేవుని దయ వలన నాకు ఒక ముద్ద దొరుకుతుంది, నేను బ్రతకగలుగుతున్నానని ఆడు రాసుకున్నాడు. సరే, దేవుణ్ణి నమ్మినటువంటి వాళ్ళు వాడికి ఒక పావలా బేడ ఇచ్చి వెళ్తున్నారు. ఎక్కువ శాతం అక్కడికి వచ్చే వాళ్ళందరూ రాజకోటకు వచ్చేటువంటి వారు, రాజు మీద అభిమానం ఉన్నటువంటి వారు, మంత్రులు, అధికారులు వాళ్ళే ఎక్కువ కాబట్టి వీడి కొంచెం ఎక్కువ దొరుకుతుంది, ఆడి కొంచెం తక్కువ దొరికిద్ది. అందరూ ఈయన ఒక రకంగా చూస్తున్నారు. ఈ లోపల ఒకరోజు రాజుగారు, ఆ జమీందారు గారు ఆయన గుర్రం ఎక్కువ వెళ్తూ ఆ లోపలికి వచ్చేటప్పుడు వీరి మీద దృష్టి పెట్టాడు. వీళ్ళిద్దరు అడుక్కునే వాళ్ళ మీద ఎప్పుడు పడలేదు, ఆ రోజు పడింది. పని కట్టుకొని వచ్చాడు. ఎందుకంటే ఆయనకి విచిత్రం అనిపించింది. ఈడేమో నేను జమీందారు గారి దయ వలన ఓ ముద్ద భోజనం చేసి ఇక్కడ బ్రతకగలుగుతున్నానని రాసుకున్నాడు. ఆడేమో నేను దేవుని దయ వలన ఓ ముద్ద తిని బ్రతకగలుగుతున్నానని ఆడు రాసుకున్నాడు. రాజుగారికి ఆడి మీద కోపం వచ్చింది. ఎరా, నా పంచలో ఉంటూ, నా ఉప్పు పులుసు తింటూ, నా దగ్గర బ్రతుకుతూ జమీందారి గారి దయ వలన కాకుండా దేవుని దయ అంటావా? దేవుడు నీకు పైనుంచి అవన్నీ ఇస్తాడా? సరే, వీళ్ళిద్దరికి వ్యత్యాసం నేను చూపిస్తా. నన్ను నమ్మినోడు ఎలా ఉంటాడో, కనపడని దేవుణ్ణి నమ్మినటువంటి వాడు, మాట్లాడని కనపడనటువంటి ఎక్కడున్నాడో తెలియనటువంటి దేవుణ్ణి నమ్మినటువంటి వాడు ఎలా ఉంటాడో వీళ్ళిద్దరికి వ్యత్యాసం నేను చూపిస్తానని గబగబా గుర్రం వేసుకుని వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి కోటలోనికి అప్పటికి దాదాపు 1 గంట దాటిపోయింది. మంచి ఆయన తినే భోజనాల్లో పార్సిల్ కట్టి, అరిటాకులు తీసుకొచ్చి పార్సిల్ కట్టి ఒక పెద్ద పొట్లం జమీందారి గారి దయవలన భోజనం చేస్తున్నాను అన్నటువంటి వాడికి ఇచ్చిరంట్రా అని రాజభటులను పంపించాడు. ఈ లోపల ఈ అడుక్కు తినేవాడు మనలాగా టైం మిగిలిందాకా ఉండడు, వాడు టయానికి తినాలా. ఎవడో వీడు నా తెలిసి 12:30కే తింటాడు, స్కూల్ పిల్లలు తినే టయానికే తింటాడు. కష్టపడేవాడు 2 గంటలకు తింటాడో, 3 గంటలకు తింటాడో, సాయంత్రం 4 గంటలకు తింటాడో తెలియదు. కానీ వీడికి మహా బిల్డప్, వీడికి 12:30 అయితే ఒప్పుకోడు. అవసరమైతే వాడి దగ్గర ఉన్న ఎంతైనా మార్చేసి టయానికి దీన్ని బ్రతుకుతాడు. అందుకనే వాళ్ళకి ఈ అడుక్కు తినేటువంటి వాళ్ళకి, అంటే ఈ డిగ్నిటీగా అడుక్కునేటువంటి వారికి ఉంటారు కొంతమంది ఒక బ్యాచ్, కాస్త మైండ్ ఉండి అన్నీ ఉండి డిగ్నిటీగా అడుక్కునేటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంటారో, ఎందుకంటే వాళ్ళకి ఏ రోగాలు ఉండవు, టయానికి తింటారు, టయానికి. నువ్వు లారీలు బస్సులు అటు ఇటు వెళ్తున్నా పీ కుయ్యి అంటున్నా ఆడు సందకాడు 8 గంటలకల్లా పడుకొని నిద్రపోతుంటాడు. అవునా కాదా? మన వాళ్ళు చెప్పినట్లు తెల్లారగట్ల 5 గంటలకల్లా లేచిపోతే భలే ఆరోగ్యం అంట. ఆడు 5 గంటలకల్లా లేచి శుభ్రంగా బీడీ తాగుతుంటాడు, అవసరమైతే చలిమంట దగ్గర కూర్చుంటాడు. వాళ్ళ బోగాటం చూస్తే మనకు అంతా ఇంత కాదు. అవునా కాదా? అటు ఇటు కాకుండా చచ్చేవాడు మధ్యతరగతోడే. అటు అడుగు తినలేడు, ఇటు అన్నీ చూసుకోలేడు. సరే, ఆడికి భోజనం వచ్చేసరికి ఇటు తినేసేటప్పుడు 2 అయిపోయింది టైం. 2 గంటల దాకా ఉంటాడా మహారాజు గారు? ఉన్నాడు కదా. ఈ లోపల వాడికి ఏం రాలా, పావలా బేడ ఎవడెవలా వాడికి. వాడు సూరు మంట చూస్తున్నాడు, వచ్చే వాళ్ళకి వెళ్ళి పోయే వాళ్ళకి వెళ్ళి. ఈడు పొట్లం ఇచ్చారు కదా వీడికి, అరే నేను తినమన్నాడు రాజుగారు అంటే తీసుకున్నాడు. తీసుకొని ఏం తింటాం ఇప్పుడు, నా తిన్నాం కదా, పంపించేవాడేంటో ముందు పంపించాలి, అర్థమవుతుందా? పంపించేవాడేంటో ముందు పంపించాలి, కానీ టైం అయిపోయిన తర్వాత పంపించాడు ఏంటో. ఈ టైం దాకా ఎవడుంటాడు? రే తిన్నావా అని అడిగాడు. దరిద్రుడా అంటే ఇంకా తినలేదురా, నాకు ఇంకా ఏం దొరకలేదు అన్నాడు. ఎంత అడుక్కున్నావు పొద్దున్న నుండి? రూపన్నర అడుక్కున్నాను రా. సరే ఏడు సేవలే కానీ అదవే ఎట్రా అన్నాడు. ఆడ బొచ్చు తీసుకొని వచ్చాడు వీడి దగ్గరికి. మొత్తం ఎంత లెక్క చూడు అన్నాడు. పావులకు 2 రూపాయలు ఉన్నాయి. సరే నాకు ఇస్తావా, ఈ పొట్టలో నీకు ఇస్తాను అన్నాడు. సరేరా ఆకలి అవుతుంది, 2 2 2 2:30 అయిపోతుంది, ఇచ్చేయరా బాబు అని ఆ చెప్పలో ఉన్న డబ్బులన్నీ ఆడికి ఇచ్చేసి ఆ పొట్లం తీసుకున్నాడు వీడు. తీసుకొని ఒక బావి ఉంటే ఆ బావి దగ్గరికి వెళ్ళి తినొస్తానే అని వెళ్ళాడు. సరే వెళ్ళు, ఏడ్చావులే ఎదవా, ఈ రోజుకి నేను ఇచ్చానుగా తినసావు అన్నాడు. వెళ్ళాడు, ఇంక రాలాడు. వీడికి ఏం అర్థం కావట్లేదు, ఏంటాడు వెళ్ళాడు మళ్ళీ రావట్లేదు ఏంటి అనుకున్నాడు. వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఈ లోపల ఆ మరుసటి రోజు జమీందారు గారు మరలా వస్తుంటే ఈడు, బాబా అయ్యా రాజుగారి దయవలన ఇక్కడ కూర్చున్నాను బాబు అని అడుక్కు తింటున్నాడు. ఆడు లేడు. ఆడు లేడేంట్రా అని వీడి దగ్గరికి వచ్చాడు. వచ్చారే, మొన్న నేను ఒక పొట్లం పంపించాను, భోజనం పొట్లం తిన్నావా, అందిందా అని అడిగాడు ఫస్ట్. అందింది సారు. తిన్నావా? తినలేదండి. ఏం చేశావు? మీరు పంపించేసరికి లేట్ అయింది సార్, నేను తినేశాను. అప్పటికి ఆ పొట్టలో నేనేం చేసుకుంటాను, మళ్ళీ అన్నం పాడైపోయింది కదని ఆ ఎదవకే పావులకు 2 రూపాయలకి అమ్మాను సార్. అమ్మావా? ఆడికే అమ్మావు? అవును సార్, ఆడికే అమ్మేశాను. నాకు ఇప్పుడు అర్థమైందిరా, ఆడు దేవునిని నమ్ముకొని దేవుని మీద ఆధారపడి బ్రతికాడు. ఆడు రాసుకున్నది కరెక్టేరా, ఆడు రాసుకుంది కరెక్టే, నువ్వు రాసుకుంది కూడా కరెక్టే. హల్లెలూయా. ఎందుకంటే నిన్ను బాగు చేయడం నా చేత కాదు, వాణ్ణి బాగు చేయడం దేవునికి చేతనవ్వు. అదేంటి సార్, ఏమైంది సార్ అన్నాడు. పనికి మాలినోడా, ఆ భోజనంతో పాటు వజ్ర వైడూర్యాలు అందులో పంపించాను రా, ఆడు తీసుకొని వెళ్ళాడు, ఇక నువ్వు అది ఆడిదే అని చెప్పాడంట. ప్రియులారా, మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నిన్ను పైకి తీయడం, ఈయన్ని బాగు చేయడం నా వల్ల కాదు, ఈ పనికి మాలినటువంటి వాడిని ఎక్కదీయడం మా చేత కాదు. మేం పోతే ఎలా బ్రతుకుతాడో, మేం పోతే ఎలా జీవిస్తాడో, ఎలా తిని బట్ట కడతాడో అనుకొని బాధపడుతున్నారే. నేను ఏమంటానంటే, మనుషులకి నిన్ను బాగు చేయడం, నిన్ను పైకి తీయడం అసాధ్యం, దేవునికి సాధ్యమే.